హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆవడని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మినప్పప్పుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. పొట్టు మినప్పప్పు అయితే Garelu చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ మినప్పప్పుని వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ గ్రైండ్ చేసుకుంటే త్వరగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి కమ్మటి పెరుగుని కానీ లేదంటే మజ్జిగని కానీ వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కోసం మిక్సీ జార్లోకి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, సాల్ట్ వేసుకుని ఈ విధంగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని మిక్సీ చేసుకోవాలి. తినగలిగే కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని పోపు దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకుని చివరగా కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. Garelu వేసిన తర్వాత మరింత చిక్కగా అవుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలను వేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గారెలని వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గారెలని వాటర్లో ఒక నిమిషం పాటు ఉంచి రెండు వైపులా ప్రెస్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా గారెలని వాటర్లో కొన్ని సెకండ్ల పాటు ఉంచి ఆ తర్వాత ప్రెస్ చేసుకుని మజ్జిగలో వేయడం వలన Garelu మజ్జిగని త్వరగా పీలుస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.